Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న నటుడు ఫిష్ వెంకట్కు తెలంగాణ ప్రభుత్వం అండగా నిలుస్తోంది. ఆర్బీఎం హాస్పిటల్లో కిడ్నీ సమస్యతో బాధపడుతున్న నటుడు ఫిష్ వెంకట్ని ఆదివారం మంత్రి వాకిటి శ్రీహరి పరామర్శించారు. ఆయన ఆరోగ్యంపై ఆరా తీశారు. తక్షణ సాయం కింద కుటుంబ సభ్యులకు మంత్రి ₹1,00,000 అందించి వైద్య ఖర్చులకు వినియోగించాలని సూచించారు. అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మాట్లాడి ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు మంత్రి. మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది ప్రజలను అలరించిన నటుడు ఫిష్ వెంకట్ అని, తెలంగాణ యాసతో అలరించిన గొప్ప నటుడని కొనియాడారు. త్వరగా కోలుకొని తిరిగి నటన కొనసాగించాలని ఆయన ప్రార్థించారు. వాకిటి శ్రీహరితో పాటు sports chairman Sivasena, fisheries chairman Mettu Sai Kumar, SC corporation chairman Nagari గారి ప్రితం ఫిష్ వెంకట్ను పరామర్శించారు. సో ఈ మంత్రి నేరుగా వచ్చి ఫిష్ వెంకట్ను పరామర్శించడం ఇప్పుడు ఆ కుటుంబానికి కాస్త ఊరటగానే చెప్పాలి. గత కొంతకాలంగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్న ఫిష్ వెంకట్ పరిస్థితిని సుమన్ టీవీ వెలుగులోకి తెచ్చి ఆయనకు చికిత్స సాయం అందేలా కృషి చేసింది. అనంతరం ఆయన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడగా మళ్లీ ఇటీవల తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. మళ్లీ మరోసారి అతని పరిస్థితిపై వరుస కథనాలను సుమన్ టీవీ ప్రసారం చేసింది. దీంతో పలువురు తోచిన సాయం అందిస్తున్నారు. ఈ క్రమంలోనే సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు ఆయన్ను పరామర్శించి అండగా నిలుస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అండగా నిలవడం కుటుంబానికి కొండంత ధైర్యాన్ని ఇచ్చినట్లు అనిపించింది. సో ఆయనకు కిడ్నీ మార్చాలని వైద్యులు సూచిస్తున్నారు. గత కొంతకాలంగా ఫిష్ వెంకట్ తీవ్ర అనారోగ్యానికి గురై హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. అయితే ఓ సినీ ప్రముఖుడు, అంటే స్టార్ హోదాలో ఉన్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తికి సంబంధించిన పిఏ ఫోన్ చేసి దాదాపు 50 లక్షల రూపాయలు ఫిష్ వెంకట్ కుటుంబానికి ఇస్తున్నట్టుగా ప్రకటించినట్టుగా ఇటీవల కొన్ని రోజుల పాటు వార్తలు హైలైట్ అయ్యాయి. అయితే ఇప్పుడు సో అదంతా కూడా అబద్ధమని, ఇందులో ఎలాంటి వాస్తవం లేదని ఫిష్ వెంకట్కి సంబంధించిన కుటుంబ సభ్యులు చెప్పారు. అయితే ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు ముందుకు వచ్చి ఫిష్ వెంకట్ని ఆదుకుంటారని కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి వాకిటి శ్రీహరి, మంత్రిగా నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి వాకిటి శ్రీహరి ఇప్పుడు ఫిష్ వెంకట్ని నేరుగా హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడం, ముఖ్యంగా తెలంగాణ యాసతో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నటువంటి కమేడియన్గా, యాక్టర్గా ఒక ఇండస్ట్రీలోనే పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఫిష్ వెంకట్కు ఇప్పుడు తీవ్రమైనటువంటి అనారోగ్యం రావడంతో ఆయన పూర్తిగా డయాలసిస్ మీద ఇప్పుడు ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కిడ్నీ మార్చాలని ఎవరైనా డోనర్ వస్తే కిడ్నీ మార్చడానికి కూడా అవకాశం ఉంటుందని వైద్యులు సూచిస్తున్నారు. అయితే ఇప్పుడు మంత్రి నేరుగా వచ్చి కుటుంబానికి అండగా నిలవడం, ప్రస్తుతానికి 1 లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించడంతో పాటుగా సో రాబోయే రోజుల్లో కూడా అటు సినిమాటోగ్రఫీ మంత్రితో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి కూడా పూర్తి స్థాయిలో అండగా ఉండేలా ఆర్థిక సహాయం అందేలా కూడా చూస్తామని మంత్రి చెప్పడంతో ఇప్పుడు ఆ కుటుంబానికి కొంత ఓదార్పు దక్కిందనే చెప్పాలి. సో ఫిష్ వెంకట్ గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుగుకు సంబంధించినటువంటి సినిమాల్లో ఆయన గురించి ప్రత్యేకంగా ఒక స్థానం ఉందనే చెప్పాలి. ముఖ్యంగా కమీడియన్గా, అలాగే నెగిటివ్ రోల్ ప్లే చేస్తున్నటువంటి విలన్గా కూడా నటిస్తూ, సో విలన్ వెనక్కున్నటువంటి ఒక కమీడియన్గా కూడా ఫిష్ వెంకట్ ప్రత్యేకంగా అందరి మన్ననలు కూడా పొందారు. అయితే ఫిష్ వెంకట్ మాట్లాడేటువంటి తెలంగాణ యాసగానే ఆయన చేసేటువంటి కామెడీ కూడా సో అందరిలో కూడా ఫిష్ వెంకట్ నటన అందరూ కూడా లైక్ చేసేటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు అలాంటి ఫిష్ వెంకట్ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురవడం, ఆ తర్వాత ఆయన మంచానికి పరిమితమైనటువంటి విషయాన్ని సుమన్ టీవీ వెలుగులోకి తీసుకొచ్చింది. సుమన్ టీవీ ద్వారా ఆయనకు కాలుకు ఇబ్బంది, అంటే కాలు పూర్తిగా షుగర్ వ్యాధితో ఇబ్బంది పడుతున్నటువంటి ఫిష్ వెంకట్కు కాలుకు సంబంధించినటువంటి పూర్తిగా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత అంటే సుమన్ టీవీలో ప్రసారమైనటువంటి కథనానికి స్పందించినటువంటి కొంతమంది వ్యక్తులు ముందుకు వచ్చి సో ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడం, అదేవిధంగా ఫ్రీగా సర్జరీ కూడా చేయించారు. అయితే ఫిష్ వెంకట్ కోలుకుంటున్నారు, తిరిగి మళ్ళీ సినిమాల్లోకి రాబోతున్నారు, సినిమాల్లో నటించబోతున్నారు, మళ్ళీ ఫిష్ వెంకట్ నటనను కూడా అందరూ కూడా ఆస్వాదించబోతున్నాం అనుకునేటువంటి తరుణంలో ఇప్పుడు మళ్ళీ కూడా ఆయన తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురయ్యారు. కిడ్నీ సమస్యతో బాధపడుతున్నటువంటి ఫిష్ వెంకట్ ప్రస్తుతం డయాలసిస్ స్టేజ్లో ఉండడంతో నేరుగా ఇంటి నుంచి ఆయన హాస్పిటల్కి తరలించారు. ఒకానొక దశలో ఫిష్ వెంకట్ వెంటిలేటర్ మీద వెళ్ళి మాట్లాడలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళారు. అయితే సుమన్ టీవీ సంబంధించినటువంటి యాంకర్గా ఉన్న ఎంటర్టైన్మెంట్ సీఈఓగా ఉన్నటువంటి రోషన్ అక్కడికి వెళ్ళారు. ఆ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారు. సో ఫిష్ వెంకట్ కూడా పూర్తి స్థాయిలో అండగా ఉంటామనేటువంటి హామీని కూడా ఇచ్చారు. అయితే ఫిష్ వెంకట్ ఈ విధంగా మళ్ళీ హాస్పిటల్ పాలయ్యారు. తీవ్రంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. పూర్తి స్థాయిలో కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. అదేవిధంగా కిడ్నీని ఖచ్చితంగా మార్చాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి విషయాన్ని కూడా సుమన్ టీవీ మళ్ళీ కూడా వెలుగులోకి తీసుకురావడంతో సినీ రంగం కూడా రియాక్ట్ అవుతుందనేటువంటి ఆశాభావాన్ని ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులు భావించారు. అయితే ప్రభాస్ హీరో, ప్రభాస్ స్టార్ హీరోగా ఉన్నటువంటి ప్రభాస్ పిఏ అనేటువంటి పేరుతో ఒక వ్యక్తి ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి సో ప్రభాస్ అండగా ఉండబోతున్నారు, ఆ విషయాన్ని మీకు చెప్పబోతున్నారు, ఆయనే నేరుగా మాట్లాడాలనుకుంటున్నారు, ముందుగా నా చేత ఫోన్ చేయించారు, మీకు 50 లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా అందే అవకాశం ఉందనేటువంటి ఒక ఫోన్ కాల్ కూడా ఫేక్ ఫోన్ కాల్ వచ్చినట్లుగా ఇటీవల మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి విషయం తెలిసింది. అయితే ఇదంతా కూడా కేవలం ఫేక్ కాల్. సో ఫిష్ వెంకట్కి సాయం చేయడానికి ఇండస్ట్రీకి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ముందుకు రాలేదు అనేటువంటి, ఎవరు కూడా రాలేదు అనే విషయాన్ని ఆ కుటుంబ సభ్యులు కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పారు. అయితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ముందుకు రావడం, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రి వాకిటి శ్రీహరి కూడా నేరుగా ముందుకు వచ్చి గవర్నమెంట్ వైపు నుంచి కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇస్తామనేటువంటి హామీని కూడా ఇవ్వడంతో ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులకు ఓదార్పు దక్కింది. సో చూద్దాం, ఫిష్ వెంకట్కి సంబంధించి కూడా ప్రస్తుతం ఆయన కిడ్నీ ఖచ్చితంగా మార్చాలని వైద్యులు సూచించడంతో డోనర్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఒకవేళ డోనర్ దొరికితే ప్రస్తుతానికి వారి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి కిడ్నీ ఏది కూడా మ్యాచ్ కావట్లేదని వైద్యులు చెప్తున్నారు. ఒకవేళ మ్యాచ్ అయ్యే విధంగా కూడా డోనర్ దొరికితే, సో కిడ్నీ సర్జరీ జరిగి ట్రాన్స్ప్లాంటేషన్ జరిగితే మళ్ళీ కోలుకొని ఫిష్ వెంకట్ తిరిగి సినీ ఇండస్ట్రీలోకి సినీ తెర మీద కనిపించాలని అందరూ కూడా భావిస్తున్నారు. సో మనం కూడా అదే ఆశిద్దాం.